నా పేరు జ్ఞానకుమార్, ఎస్సీ సామాజిక వర్గం. నేను గత ఎలక్షన్లో యాస్పిరెంట్గా టికెట్ ఆశించి, తెలుగుదేశం పార్టీలో టికెట్ ఆశించి చంద్రబాబు నాయుడిని కలవడం జరిగింది. లోకేష్ గారిని కూడా కలవడం జరిగింది. అందులో ఆయన టికెట్ని మనం ఆదిమూలం గారికి ఇవ్వడం జరుగుతూ ఉంది. మీరంతా ఆయన గెలుపు కోసం కృషి చేయండి, మీరు అక్కడి నుంచే పనిచేయండి అనేసి అని ఆయన ఆదేశాలు ఇస్తే satyavedu నియోజకవర్గంలోనే ఉండి రాత్రింబగళ్ళు ఆదిమూలం గారికి టికెట్ కేటాయిస్తే ఆయన గెలుపు కోసం మేము రాత్రింబగళ్ళు కష్టపడి ఆయన గెలిపించుకున్నాము. ఆయన గెలిచిన తర్వాత ఎస్సీ సామాజిక వర్గానికి ఆయనకు అందరికీ అందుబాటులో ఉంటారని మేము అందరం కూడా అనుకున్నాము. కానీ గతంలో ఆయన వైసీపీలో ఉన్న సంబంధాలని వాళ్ళని అట్లే కంటిన్యూ చేస్తూ వాళ్ళతోనే ఉంటూ ఆయన కోసం నిజమైన తెలుగుదేశం కార్యకర్తలు పనిచేసిన వ్యక్తుల్ని పక్కన పెడుతూ రావడం జరిగింది. అందుకు రోజు రోజుకు తెలుగుదేశం కార్యకర్తలు, నిజమైన తెలుగుదేశం కార్యకర్తల్లో అసంతృప్తి పెరిగింది. అందులో భాగంగా కొంతమంది బయటకు కూడా వచ్చి మనం ఆయన్ని కష్టపడి గెలిపించుకుంటే ఆయన మనకి ఏ విధమైన సహాయపడకపోగా ఆయనకి ఉన్న సంబంధాలని మళ్ళా కంటిన్యూ చేస్తూ మనల్ని దూరం పెడుతున్నారని వాళ్ళ మనోవేదనకు గురి చెందుతూ ఉంటే కొంతమంది బహిర్గతంగానే వచ్చి నువ్వు చాలా తప్పు చేస్తున్నావు, నీ తప్పుల్ని సరిచేసుకో, గెలిచిన అన్ని కులాల వారిని కలుపుకొని పో, వాళ్ళకు కూడా చేదోడు వాదోడుగా ఉండని కొంతమంది సలహాలు ఇవ్వడం కూడా జరిగింది. కానీ ఆయన దాన్ని ఏమాత్రం కూడా పట్టించుకోకుండా ఆయన అలానే కంటిన్యూ అవుతా ఉంటే గడిచిన కొద్ది రోజుల తర్వాత ఆదిమూలం గారు మిమ్మల్ని మేము ఒకటే ప్రశ్న అడుగుతున్నాం, మీరు తప్పు చేసి పార్టీ నుంచి సస్పెండ్ అయ్యారా, లేకపోతే పార్టీనే మిమ్మల్ని కావాల్సుకొని సస్పెండ్ చేసిందే? మీరు తప్పు చేసి మీ మీ స్వయంకృపారాధం వల్ల మీరు తప్పు చేసి పార్టీ తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణ కలిగిన పార్టీని కాబట్టి వెంటనే మిమ్మల్ని సస్పెండ్ చేయడం జరిగింది. మీరు ప్రజెంట్ సత్యవేడికి ఎమ్మెల్యేనే కాదని చెప్పడం లేదు, కానీ మీరు బహిష్కృత ఎమ్మెల్యే, టీడీపీ పార్టీ నుంచి మీరు సస్పెండ్ అయిన ఎమ్మెల్యే. మీరు సస్పెండ్ అయిన తర్వాత ఎంటైర్ టీడీపీ పార్టీ కార్యకర్తలు అక్కడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ లేకపోవడంతో వాళ్ళ సమస్యల్ని ఒక సంవత్సరం గడుస్తూ ఉంది, సంవత్సరం పైన దాటుతూ ఉంటే మన సమస్యల్ని ఎవరికి చెప్పుకోవాలా, ఏ విధంగా సాల్వ్ చేసుకోవాలా, పార్టీ చుట్టూ విజయవాడ చుట్టూ వాళ్ళు కాళ్ళు అరిగిపోయేలాగా తిరిగిన సందర్భాలు చాలా ఉన్నాయి. మీకు తొందరలోనే ఒక మంచి నాయకుడు వస్తారు, మేము ఆలోచించి మంచి నిర్ణయం తీసుకుంటామని చెప్పి తెలుగుదేశం పార్టీ ఏ వ్యక్తినైనా కూడా అక్కడ నియమించేటప్పుడు ఒక ఒక పెద్దగా ఆయన వ్యవహరించేటప్పుడు అతని మీద ఎమ్మెల్యే కావచ్చు, ఇన్ఛార్జి కావచ్చు, ఏదైనా కూడా అతని మీద ఒక ప్రజా అభిప్రాయ సేకరణ పెడుతుంది. ఆ ప్రజా అభిప్రాయ సేకరణలోనే భాగంగా అన్ని కులాల వాళ్ళని వాళ్ళ అభిప్రాయాన్ని తెలుసుకొని శంకర్ రెడ్డి గారు అయితే కోఆర్డినేటర్గా అక్కడ అందరినీ కలుపుకొని పోతారనే ఉద్దేశంతో ఆయన్ని satyavedu నియోజకవర్గ కోఆర్డినేటర్గా వేయడం జరిగింది. ఆ రోజుటి నుంచి కూడా ఈ రోజుటి వరకు ఆయన అన్ని కులాలను కలుపుకుంటా పోతూ కష్టపడిన వాళ్ళని గుర్తింపిస్తూ గతంలో వాళ్ళ బాధలన్నీ కూడా వాళ్ళే సొంతంగా స్వయాన మేము ఈరోజు మాకు మంచి నాయకత్వం వచ్చింది, మేము ఆయన నాయకత్వంలో పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము అని అక్కడ కులాన్ని మతాన్ని కులాన్ని అంతా కూడా మర్చిపోయి అందరూ కలగలుపుకొని పోతా ఉంటే ఈరోజు మీరు నాకు ప్రోటోకాల్ ఇవ్వలేదని, నాకు నన్ను కులపరంగా ఇబ్బంది పెడుతున్నారని మీరు పదే పదే చాలా సందర్భాల్లో చెప్తున్నా మేము కూడా ఓపికగా విన్నాం, మీ మాటలన్నీ కూడా చూస్తూ చూ చూసాం. ఇంకా ఈ దళిత సామాజిక వర్గం సత్యవేడు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తులు ఇంకా దాన్ని చూసి దాన్ని తట్టుకోలేకుండా మనం ఈయనకి సరైన సమాధానం చెప్తే ఆయన దాన్ని అర్థం చేసుకుంటారనే ఉద్దేశంతో ఈరోజు మనం ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. శంకర్ రెడ్డి గారు అందరినీ కలుపుకొని పోతున్నారు. మీరు నిన్నటికి నిన్న ఎవరికి ఇవ్వాలి ప్రోటోకాలు? మీ కొడుక్కి ఇవ్వాలనా, మీకు ఇవ్వాలనా? మీరేం చేస్తున్నారు? ఎంఆర్ఓ అని కూడా చూడకుండా ఒక లేడీ ఎంఆర్ఓ అని బయట దోసి తాళాలేస్తారా? అది మీరు ఇచ్చే గౌరవం. అది మొన్నటికి మొన్న సురుటిపల్లిలో ఒక ఈవోని నిలబెట్టి వంద మందిలో మీరు ప్రశ్నించి ఇదే ఇదే మీరు గౌరవం. మీకు ప్రోటోకాల్ విషయంలో శంకర్ రెడ్డి గారు ఎక్కడా కూడా ఆయనకు ప్రోటోకాల్ ఇవ్వద్దని, ఆయన సభలు చేసుకోవద్దని ఎక్కడా కూడా చెప్పలేదు. మీకు ప్రోటోకాలు, మీరు మా ఎమ్మెల్యే కాదు ప్రజెంటు, మీరు మా ఎమ్మెల్యే కాదు ప్రజెంటు, మీరు ప్రోటోకాల్ విషయం సంబంధిత అధికారులతో చర్చించి మీరు నిర్ణయం తీసుకొని మీరు సంతోషంగా మీరు ఎమ్మెల్యే సత్యవేడు ఎమ్మెల్యే మీరే, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం. మీరు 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 ఆ ప్రోటోకాల్ విషయంలో మీరు అధికారులతో మాట్లాడి నిర్ణయం తీసుకోండి, మేము ఎప్పుడు మీకు అడ్డు కాదు. కానీ ముఖ్యంగా ఒక విషయం చెప్తున్నాను, శంకర్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ పంపించిన సత్యవేడు నియోజకవర్గ కోఆర్డినేటర్ ఇన్ఛార్జ్ గారు, ఆయన మా నాయకుడు. ఆయన మీద పదే పదే మీరు కులం ఆపాదిస్తే అది మీకు మంచిది కాదు. మేమంతా కూడా దళితులు, భవిష్యత్తులో మీరు ఈ పదాన్ని కానీ మారుకోకపోతే మీకు తగినైన మూల్యాన్ని చెల్లుకుంటారని తెలియజేసుకుంటాను.
మిత్రులకి, సత్యవేడు ప్రజలందరికీ నా నమస్కారాలు. నేను doctor Pari Chandana Sravanthi, A P urban finance and infrastructure development corporation డైరెక్టర్ని. ఇక్కడ వ్యక్తిగత దూషణలు అనేది వద్దు. అది ఎట్లా దళిత కార్డు అనేది అడ్డం పెట్టుకొని తన వ్యక్తిగతవన్నీ కూడా తీసుకొని వస్తున్నారు మన గౌరవనీయులు శాసనసభ్యులు ఆదిమూలం గారు. అది ఆయన గెలిచింది కూడా ఏంటి, ఏం ప్రమాణం ఏమని చేశారు? కుల మతాలకు అతీతంగా నేను ప్రవర్తిస్తానని చెప్పి ప్రమాణం చేసి, కానీ ఆ ప్రమాణాన్ని మాట తప్పి ఇవాళ కుల మత ద్వేషాలన్నీ రెచ్చగొడుతున్నారు. ప్రతిదానికి కులం కార్డు, దళిత కార్డు నన్ను వేసుకుంటున్నారు, అభివృద్ధికి అడ్డుపడుతున్నారు. నిన్న డిఆర్సీ మీటింగ్లో కూడా నేనున్నాను. సార్ ప్రోటోకాల్ ఇవ్వలేదు, ప్రోటోకాల్ ఇవ్వలేదు అని అంటే డిఆర్సీ మీటింగ్కి ఎందుకు వచ్చారు మరి? వాళ్ళు మీలాగే ఎంఆర్ఓ ఆఫీస్కి తాళం వేసినట్లుగా వీళ్ళు కూడా మిమ్మల్ని రానివ్వలేదా? కలెక్టర్ గారు, ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు కూడా మీరు చెప్పిన మాట, మీరు చెప్పిన విధాన్ని కూడా మీ సమస్యలన్నీ కూడా తీసుకున్నారు కదా, మరి అక్కడ ప్రోటోకాల్ అనేది లేదా? అలాగే అమరావతిలో సుపరిపాలన ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం ప్రోగ్రాంకి మీరు గవర్న గౌరవనీయ ఎమ్మెల్యే అని చెప్పేసి కదా మిమ్మల్ని ఆ రోజున అక్కడ ఆహ్వానించారు. ప్రభుత్వం మిమ్మల్ని ప్రోటోకాల్ పిలుస్తుంది కదా, మరి అక్కడికి అమరావతికి ఎలా వచ్చారు? అలాగే నిన్న కేవీబీపురంలో కూడా మనకి ఇక్కడ వరద వస్తే కూడా మన కలెక్టర్ గారితో పాటు సమీక్ష చేశారు కదా, మరి అది ప్రోటోకాలే కదా. మరి అవన్నీ మీకు ఇస్తా ఉండేటప్పుడు అవేమీ లేకుండా నాకు ఇవ్వట్లేదు నాకు ఇవ్వట్లేదు అనేది ఎందుకు చేస్తున్నారు? ప్రతిదానికి కులం కులం అనేది ఎందుకు చేస్తున్నారు? ఇప్పుడు నేను అలాగే ఈ సత్యవేడికి ఒక ఆస్పిరెంట్గా వచ్చాను. సార్కి చెప్పినట్లుగా మనకి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నాకు కూడా చెప్పారు. అలాగే ఈ నామినేటెడ్ పోస్ట్ అనేది నాకు ఫస్ట్ లిస్ట్లోనే ఇచ్చారు మన సత్యవేడు నుంచి. ఇప్పుడు కూడా ఏం చేస్తున్నారు, అలాగే మన ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ గారు శంకర్రెడ్డి గారు వచ్చినప్పటి నుంచి మనకి అన్నిటి అన్ని కమిటీలలోనూ, అంటే వీళ్ళు కూడా ఇక్కడ కేవలం సార్ ఒకరే శంకర్రెడ్డి గారు మాత్రమే కాదు, అందరి అందరి సమీక్షలు అందరినీ కూర్చోబెట్టి ఎవరికి ఇవ్వాలి ఏంటి ఇవ్వాలి అని చెప్పేసి అందరినీ కూర్చోబెట్టి ఫలానా వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు ఒక లిస్టు తయారు చేసి అక్కడ మనకి పార్టీ ఆఫీసు కానీ ప్రభుత్వానికి పంపిస్తే వాళ్ళు అక్కడ ఫైనల్ చేస్తారు అంతే తప్ప ఈయన ఒకడే ఏకపక్షంగా ఎప్పుడు చేయలేదు. అలా చేసే ప్రతి దాంట్లోని ఏఎంసీ కమిటీలు కావచ్చు, పిఎస్సీ చైర్మన్లు కావచ్చు, సురుటుపల్లిలో కావచ్చు, వాటన్నిటిలో కూడా అన్ని రకాలు, కేవలం ఎస్సీ ఎస్టీ అని చెప్పట్లేదు, అన్నిట్లోనూ కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మహిళలు అన్నిటికి కూడా ప్రాధాన్యం ఇస్తూ వచ్చారు. ఇది మీరు మీ ప్రభుత్వంలో మీరు అంతకుముందు ఇప్పుడు రెండు సార్లు చేస్తున్నాను అంటున్నారు కదా, మీరు అంతకుముందు ఎంతమందికి మీరు ఇలా చేశారు ఒక మాట చెప్పండి. ఎంతమంది ఎస్సీ క్యాండిడేట్లకు మీరు దళిత వాళ్ళకి ఎంతమందికి ఇట్లా పోస్టులు ఇచ్చారు, దానికి సమాధానం చెప్పండి. మీరు ప్రోటోకాల్ ప్రోటోకాల్ అంటున్నారు కదా, మీరు ఎంతమంది మహిళలకు కానీ దళితులకు కానీ మీరు ఎంతవరకు ఒక మూడు సెంట్లు భూమి ఇచ్చినాం, నేను పలానా వాళ్ళకి ఇది చేశాను అని చెప్పి మీరు ఎంతవరకు చేశారు, దానికి సమాధానం చెప్పండి. అంతేగాని ప్రతిదానికి దళితులు దళితులు అన్న కార్డు వాడద్దు. మీరు నలభై ఏళ్ళ మీ ప్రజా జీవితంలో మీ రాజకీయ జీవితం అనేది మాకు అంటే మాకు ఈ తరానికి చాలా మీరు మా మీరు ఎలా అంటే మమ్మల్ని చూసి మేము నడి నడుచుకోవాలి అన్న రీతిలో ఉండాలి. అంతేగాని మేము అరే ఇలా చేయరా దళిత కార్డుని ఇలా కూడా వాడుకోవచ్చా అన్న సందేశాన్ని దయచేసి ఇవ్వద్దండి. మీరు ఆదర్శప్రాయంగా ఉండి మమ్మల్ని ఈ తరాన్ని కూడా ఇలా ఉండాలన్న దీన్ని చే చేసుకోవాలనేదే మా కోరిక. ఇంకొకటి, ఇది మీరు సస్పెండ్ అయిన దీనికి అంతకుముందు కూడా మీకేంటి గోకులం షటిల్ కావచ్చు, ఫీల్డ్ అసిస్టెంట్లు కావచ్చు, ఇవన్నీ కూడా మీ వాళ్ళకి అంటే I mean YCP అక్కడి నుంచి వచ్చిన వాళ్ళకి వాళ్ళకే ఇస్తున్నారు వాళ్ళకే ఇస్తున్నారు అని ఆ తర్వాత కూడా అలాగే కంటిన్యూ చేశారు. ఇప్పుడు దయచేసి దయచేసి చెప్తున్నాను, ఈ కులం కార్డులు ఇవన్నీ కూడా దయచేసి వాడద్దండి. ఇది మా దాన్ని అందరికీ జాతి మొత్తానికి ఆపాదించద్దండి. అది మాకు చాలా కష్ట కష్టంగా ఉంది. Thank you. జై తెలుగుదేశం.